ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పాలకుల్లో నిరంతరం మనకే అధికారంలో కావాలి, మనమే అధికారంలో ఉండిపోవాలి అనే ఆ ధ్యాస, ఆశ చాలా చాలా పెరిగిపోతూ ఉంది. ఏ రాజకీయ పార్టీకైనా అధికారంలో ఉండాలి అని ఆశ ఉండడం సహజం. కానీ అసలు అధికారం లేకుండా ఉండడం కష్టమేమో అనే అటువంటి అభద్రతాభావం, అటువంటి ఆందోళనలో పాలకులు ఉన్నట్టున్నారు. బహుశా అందులో భాగంగా నేను అనుకుంటాను చాలా కక్షపూరిత నిర్ణయాలన్నీ తీసుకుంటూ ఉన్నట్లున్నారు. అధికారంలోకి వచ్చిన ఫస్ట్ నుంచి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత అధికారంలోకి రావడం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అండ్ వీళ్ళ ప్రత్యర్థి రాజకీయ పార్టీలను ఏ విధంగా బలహీనం చేయాలి, నిర్వీర్యం చేయాలి, దానికోసం కేసులని, అరెస్టులని రకరకాలుగా. అయితే ఈ విషయాన్ని స్వయాన తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా లేటెస్ట్గా సత్యసాయి జిల్లా తలుపుల మండలం వెళ్ళారు కదా. తలుపుల మండలంలో పింఛన్ పంపిణీ కార్యక్రమం, ఆ తర్వాత సభలో ప్రసంగించారు. అయితే అక్కడే పార్టీ శ్రేణులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు, గుజరాత్లో బీజేపీ చాలా కాలం పాటు అధికారంలో ఉంది, సో మనం కూడా కంటిన్యూగా అధికారంలో కొనసాగే విధంగా నేను రాజకీయం స్టార్ట్ చేశా. అంటే ఇంతకుముందు లేని రాజకీయం ఇప్పుడేదో వ్యూహాలు, లేకుంటే మరి ఇంతకుముందు లేని స్ట్రాటజీస్ ఏవో అమలు చేశాము అని. 2004లో అధికారంలో దిగిపోతే మళ్ళీ 14 వరకు రాలే, 19లో అధికారంలో దిగిపోతే మళ్ళీ 24లో వచ్చారు. ఇప్పుడు కంటిన్యూస్గా మనమే అధికారంలో ఉండే విధంగా రాజకీయం చేస్తా, ఆల్రెడీ స్టార్టెడ్ రాజకీయం చేస్తాను అని. మరి అది ఎలాంటి రాజకీయం? ఎక్కడైనా కనుక మనమే రాజకీయంలో ఉండే విధంగా ప్రజలకు మేలు చేద్దాం, మనం చేసే మంచికి ప్రజలు ఎప్పుడు మనకే పట్టం కడతారు అన్నది ఇది వేరు. నిత్యం మనమే అధికారంలో ఉండే విధంగా రాజకీయం చేద్దాం అన్నది ఇది ఒక డిఫరెంట్ మీనింగ్. అంటే నిత్యం వాళ్ళే అధికారంలో ఉండే విధంగా రాజకీయం చేస్తాము అని అంటే దాని ఉద్దేశం ఎలా చేశానా కనుక అధికారాన్ని నిలుపుకోవడమా, లేకపోతే వీళ్ళని వ్యతిరేకించే పార్టీలు, వీళ్ళు వ్యతిరేకించే వ్యక్తులను అణచివేయడమా, వ్యవస్థలను ముందు పెట్టేసి విచ్చలవిడితనాన్ని ప్రదర్శించడమా, ఏంటా రాజకీయము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యల చుట్టూ చాలా పెద్ద చర్చ అయితే జరుగుతుంది. ఇంతకు మరి ఏంటో ఆ రాజకీయం? ఆల్రెడీ స్టార్ట్ చేశాను, గుజరాత్ లాగా మనమే కంటిన్యూస్గా అధికారంలో ఉండే విధంగా రాజకీయం చేస్తాను అంటే, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజలకు మంచి చేసి ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, మనం చాలా మంచి చేస్తున్నాం అనేవాళ్ళు, అని రాజకీయం చేస్తూ అంటున్నారు. అంటే అధికారంలోకి వచ్చిన మొన్న ఫస్ట్ నుంచి కూడా నెక్స్ట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని రాజకీయం చేస్తూ ఉన్నారు.
బహుశా ఖచ్చితంగా అధికారం కావాలి అని చంద్రబాబు గారి కోసమా, వాళ్ళ కుమారుడి కోసమా, లేకపోతే ఇంకేమన్నా ప్రయోజనాల కోసమా తెలియదు, కానీ అధికారం లేకపోతే ఇంకా మనం తట్టుకోలేమన్న ఆ ఫీల్డ్లోకి ఉండిపోయారు. ఎప్పుడైనా అధికారం మీద ఎవరికైనా కనుక ఇంట్రెస్ట్, ఆశ ఉంటుందేమో. అధికారానికి అడిక్టెడ్ అయిపోయిన వాళ్ళు దాన్ని నిలుపుకోవడం కోసం ఏ స్థాయి వరకైనా వెళ్తారు. ప్రజాస్వామ్యానికి అది మంచిది కాదు. కానీ మనకెక్కడలే ప్రజాస్వామ్యమో, చట్టమో, రాజ్యాంగాలో, భావ ప్రకటన స్వేచ్ఛ, వీటి గురించి మాట్లాడాలి అంటే అవి పెద్ద బూతులై కూర్చున్నాయి. ఇప్పుడు ఎలాగోలా అధికారంలో ఉండడమే గొప్ప ఘనకార్యంగా, అదేదో గొప్ప స్ట్రాటజీస్గా భావించే రోజులు వచ్చేసాయి. ఏం చేద్దాం?